నామినేషన్స్ నుంచి బయటపడి ఫైనలిస్ట్ అవ్వడానికి మరొక ట్విస్ట్ ఉంది.
ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు.
ఈసారి ఒకరిని కాదు, ఇద్దరిని తర్వాత జరగబోయే యుద్ధం నుండి పాల్గొనకుండా చేయాలి.
ఏదో తేడాగా ఉందంటే
ఇంటి సభ్యులందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చి ఆ ఇద్దరి పేర్లు చెప్పండి.
ఇప్పుడు ఏం చేయాలంటే
టెన్షన్ పడకు మామ, ప్లీజ్. కూల్గా ఆలోచిద్దాం రా.
ప్లీజ్ అర్థం చేసుకోండి. నిన్న నాకు ఓటేసారు, నేనేం మాట్లాడలేదు. ఇంకా డైలీ నాకే ఓటేస్తే ఇంకా
ఇప్పుడు ఉంటుంది చూడు వాడికి టెన్షన్.
నువ్వు మామూలోడివి కాదు భయ్యా.
నేనేం చేయలేదు.
మేమేమో మిడిల్లో ఉన్నాము, మీరు హైయెస్ట్లో ఉన్నారు. ఇట్లా
it's okay, దయచేసి ఇంకెప్పుడు నన్ను ఇలా హర్ట్ చేయకండి.
లిస్ట్ స్కోర్లో ఉన్న వాళ్ళని ఇంకా ఎందుకు ఎంకరేజ్ చేస్తాం రా? ఆట ఆడేవాళ్ళని కదా ఎంకరేజ్ చేస్తాం.
ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు మీరు?
నాకు ఫస్ట్ రెండు హైయెస్ట్ స్కోరు.
నీ వల్లే కదా నేను గేమ్లోంచి వెళ్ళింది అంటుంది నేను.
ప్రతిదానికి మేము ముందుకుంటామని మీరే ముందుకుంటే
ఇది కేవలం పొగరు. కొన్ని ఏరియాల్లో దీన్నే బలుపు అని కూడా అంటారు.
అవును, ఇది
2లో ఒకరిని తీయండి, లాస్ట్ 2లో ఒకరిని తీయండి అని చెప్తున్నాను.
లాస్ట్ 2లో వాళ్ళు ఏం పాపం
ప్రతి 6 నెలలకి ఏదో లొల్లు ఉంటది మీరు గెలిస్తే ఇప్పుడు నువ్వు అడగవా?
చేశారు.
నువ్వు గెలిస్తే కూర్చుంటావా? అలా అడగండి, నువ్వు కూర్చుంటావా?
నేను అడుగుతా.
మరి నేను అదే కదా చేస్తున్నా.
నవ్వకండి. Serious matter.
Serious serious.
నేనే కనిపిస్తున్నానా ప్రతిసారి టార్గెట్ చేయడానికి?
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు. ఎక్కడ తడుకో.
Leave me alone.
మీ పేరు ఎవరో చెప్పలేదు.
ఇనఫ్.
ఆవిడ పేరు చెప్పానా? అడగండి.
ఏయ్ మెంటలా, దయ్యం పట్టినట్టు ఎందుకు అరుస్తున్నావు?
10 వారాల నుంచి నేను టాలరేట్ చేస్తున్నా.
మీరే స్టార్ట్ చేస్తున్నారు, మీకు అసలు అర్థం కావట్లేదు. అక్కడ కూర్చొని ఉండిపోతున్నారు.
గేట్ ఓపెన్ చేయడానికి రిక్వెస్ట్ చేయండి, బిగ్ బాస్ కి వెళ్ళిపోతాను.
నీలో ఇంత ఫైర్ ఉందని నేను ఎప్పుడు అనుకోలేదు బావా. నువ్వేంటి, నేనే అనుకోలేదు.
50,000 పాయింట్స్ నీకు ఇచ్చిందే నేను ఇమాన్ అన్నా, అయినా సరే నువ్వు మాకు ఓటేస్తున్నావు. అది నీ గేమ్.
ఎవ్వడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు. ప్రైజ్ మ్యాన్ కొట్టేద్దామని.
ఇమానుల్ ఒక్కడే కష్టపడి ఆడొచ్చాడు అన్నట్టు, అంత కష్టపడి ఆడొచ్చాడు, అక్కడ వరకు ఉన్నాడు. తీయొద్దు, తీయమన్నాడు.
కాదు.
ఏమైందిరా నీకు? ఎందుకు ఎప్పుడు అట్లా చిరాకు పడుతుంటావు? వెయిట్ చేసిందా? అరే కారాప్రా లస్సీ.